ఓం శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామియే నమః. విందాంరో బ్రహ్మంగారి తత్వాలు, చేద్దాంరో ధ్యానము, మేల్కొల్పుదాంరో దేహంలోని చక్రాలన్నిటినీ చూద్దాంరో చిన్మయ రూపుని చిత్తంలోన నడుద్దాంరో శాంతి మార్గంలో నడుద్దాంరో అహింస మార్గంలో నడుద్దాంరో ధర్మ మార్గంలో బ్రతుకుదాంరో కులాలకు అతీతంగా. బ్రహ్మగారిని చూడరో దూదేకుల సిద్ధయ్యను మాదిగ కక్కయ్యను అక్కున చేర్చుకొని జ్ఞానబోధ చేశారు తెలుసుకోండిరో. సొంత కుమారుల కంటే సిద్ధయ్యకే ప్రాముఖ్యతనిచ్చారని. మానుదాంరో జంతుబలి, పోలేరమ్మకు జంతుబలులు ఇవ్వకుండా ఆపాడురో బ్రహ్మంగారు. దొరుకునురో అమ్మవారి కటాక్షము పవిత్రమైన హృదయాలకు. వదిలేద్దాంరో అహంకారాన్ని, వదిలేద్దాంరో అసూయను, వదిలేద్దాంరో స్వార్థాన్ని, చేద్దాంరో జాగృతం మన దేహంలోని కుండలిని శక్తిని. ఉంటుందిరో పాము రూపంలో కుండలిని శక్తి దేహంలోన. బ్రహ్మంగారు ఏనాడు చెప్పారో తత్వాల రూపంలో. బ్రహ్మంగారి తత్వం వినండి భక్తులారా. పాము పట్ట వస్తరేమన్నా ఓ జ్ఞానుల్లారా, పాము పట్ట వస్తరేమన్నా సుజ్ఞానుల్లారా. పాపములు ఎడబాపే పాము పరమ పదవి నిచ్చే పాము, పాపములు ఎడబాపే పాము పరమ పదవి నిచ్చే పాము. పాము పట్ట వస్తరేమన్నా ఓ జ్ఞానుల్లారా, పాము పట్ట వస్తరేమన్నా సుజ్ఞానుల్లారా. దేహమనే పుట్టలోన దివ్యమైన పామున్నది, పుట్టలోన చుట్టుకున్న పామును మేల్కొన్పు వనరుగా. ధరణి వీర గురుని నిజమగు భక్త జనుల ఏలునట్టి కందిమల్లయ పల్లెలోన కారణంబై వెలిగే సద్గురు వీరబ్రహ్మం సేవ చేసి యోగి సిద్ధయ్య పట్టే పామును. ధరణి వీర గురుని నిజమగు భక్త జనుల ఏలునట్టి కందిమల్లయ పల్లెలోన కారణంబై వెలిగే సద్గురు వీరబ్రహ్మం సేవ చేసి యోగి సిద్ధయ్య పట్టే పామును. పాము పట్ట వస్తరేమన్నా ఓ జ్ఞానుల్లారా, పాము పట్ట వస్తరేమన్నా సుజ్ఞానుల్లారా. పాము రూపంలో ఉన్న కుండలిని శక్తిని ధ్యానం ద్వారా జాగృతం చేద్దాం భక్తులారా. దేహంలోని చక్రాలన్నీ మేల్కొల్పి జ్ఞానోదయం పొందుదాం భక్తులారా. దేహంలోని చక్రాలన్నీ మేల్కొల్పి ఆత్మ సాక్షాత్కారం పొందుదాం భక్తులారా. దేహంలోని చక్రాలన్నీ మేల్కొల్పి చిత్తంలో చిన్మయ రూపుని దర్శించుదాం భక్తులారా. విందాంరో బ్రహ్మంగారి తత్వాలు, చేద్దాంరో ధ్యానము, మేల్కొల్పుదాంరో దేహంలోని చక్రాలన్నిటినీ చూద్దాంరో చిన్మయ రూపుని చిత్తంలోన. విందాంరో బ్రహ్మంగారి తత్వాలు, చేద్దాంరో ధ్యానము, మేల్కొల్పుదాంరో దేహంలోని చక్రాలన్నిటినీ చూద్దాంరో చిన్మయ రూపుని చిత్తంలోన. ఓం శ్రీ వీర బ్రహ్మ.